శ్రీమాత్రే నమః. Grandha nidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. మనం మంత్రశాస్త్రం గురించి తెలుసుకుంటున్నాము. అందులో భాగంగా మూడవ భాగం శబ్దశాస్త్రం గురించి ఈరోజు తెలుసుకుందాం. మనస్సు ఒక శక్తి. ఆ శక్తి సానుకూలంగా ఉంటే అర్థవంతమైనటువంటి పనిని చే చేయిస్తుంది. ప్రతికూలంగా ఉంటే అది అనర్థాలకు దారితీస్తుంది. కొన్ని శక్తులను, కొన్ని ప్రకంపనలను, ఫ్రీక్వెన్సీలను, కొన్ని తరంగాలు అనగా వేవ్లెన్స్ మారుస్తూ బీజ మంత్రోచ్చారణ చేస్తూ మన నడవడిని ఒక సక్రమైనటువంటి మార్గానికి తీసుకురావచ్చు. పూర్వం ఋషులు ఇలాంటి సాధనలతోనే ఒక మానసిక సంతులనం తీసుకువచ్చి ఇంద్రియాలను నియంత్రణ చేశారు. మనకు ఒక్కొక్క ప్రదేశం నుండి ఒక్కొక్క రకంగా ధ్వని తరంగాలు వస్తూ ఉంటాయి. ఆ ధ్వని తరంగాలకు ఒక స్థాయి ఉంటుంది. ధ్వని దాని తరంగాన్ని బట్టి ఒక్కో రకంగా ఒక్కో శరీర భాగం నుండి వస్తుంది. ఉదాహరణకు ఓ అనే అక్షరం నాభి నుండి, హ అనే అక్షరం కంఠం నుండి, ష అనే అక్షరం నాలుక నుండి, యా అన్న అక్షరం హృదయస్థానం నుండి వస్తుంటాయి. ఐం అంటే ఒక రకంగాను, క్లీం అంటే ఇంకో రకంగాను, శ్రీం అంటే వేరొక రకంగాను అనుభూతము అవుతుంది. ఈ రకరకాలైనటువంటి ధ్వని తరంగాలను తీసుకువచ్చే క్రియ మనలో చైతన్యవంతాన్ని, అనుసంధాన సంధాన్ని తీసుకురావడానికి కారకమవుతుంది. ఈ విధంగా మంత్రశాస్త్రం గురించి మూడవ భాగం తెలుసుకున్నాం. తదుపరి భాగంలో మరిన్ని విషయాలు మంత్రశాస్త్రం గురించి తెలుసుకుందాం. ధన్యవాదములు.